ఎన్నేళ్లైనా చెక్కు చెదరకుండా ఉన్న ఈ కట్టడాన్ని చూసి పరిశోధకులు ఆశ్చర్యపోయారు. ఇది ఎలా సాధ్యమని తెలుసుకునేందుకు విటి యూనివర్సిటీ పరిశోధకులు పురావస్తు శాఖ సహాయంతో రంగంలోకి దిగారు. అనేక పరిశోధనలు చేశారు. చార్మినార్కు పైపోతగా వినియోగించిన సున్నపురాయి వల్లే ఈ కట్టడం ఇంతకాలం పాటు పటిష్టంగా ఉందని తేలింది. సున్నపురాయితో పాటు ఇసుక, కంకర తగినన్ని నీళ్లతో కలిపి వెదురు మొక్కల నుంచి కొన్ని పదార్థాలను సేకరించి దానిని సున్నపురాయిలో కలిపి పోతపూశారు. ఈ నిర్మాణాన్ని గ్రానైట్, సున్నపురాయి, మోర్టార్, పల్వరైజ్ పాలరాయితో తయారు చేశారు. ఇలా చేయడం వల్లే ఎన్ని విపత్తులు వచ్చినా ఈ కట్టడం దృఢంగా ఉందని చెబుతారు. ఇవన్నీ వింటుంటే ఇంత అద్భుతంగా ఆలోచించి నిర్మించడం ఈ తరం వారికి కూడా అసాధ్యమేనేమో అనిపిస్తుంది. కులీ కుతుబ్ షా రాజధానిగా చేసుకుని పరిపాలించిన గోల్కొండ కోట నుంచి చార్మినార్కు భూగర్భ సొరంగం ఉందని చెబుతారు. ఏవైనా విపత్కర పరిస్థితులు సంభవించినప్పుడు ఈ సొరంగం ద్వారా తప్పించుకునేందుకు వీలుగా ఆ రాజు దీనిని నిర్మించినట్లు నమ్ముతారు. అయితే ఈ సొరంగం ఉన్న ప్రదేశం ఎవరికీ కనిపించలేదు. ఫిబ్రవరి రెండు వేల ఇరవై రెండులో చార్మినార్ వద్ద చేసిన తవ్వకాల్లో సొరంగ మార్గం బయటపడిందని వార్తలొచ్చాయి. ఇందులో మెట్లు కూడా గుర్తించారు. అయితే ఆ గుండలను తిరిగి అధికారులు పూడ్చేశారు. చార్మినార్ను ఆనుకుని భాగ్యలక్ష్మి ఆలయం ఉంటుంది. భాగ్యలక్ష్మి గుడిపై చార్మినార్ నిర్మించారని హిందువులు బలంగా నమ్ముతారని ఒక సిద్ధాంతం ఉంది. అయితే ప్రస్తుతం చార్మినార్ నిర్వహిస్తున్న ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఆలయ నిర్మాణాన్ని అనధికార నిర్మాణంగా ప్రకటించింది. హైదరాబాద్ హైకోర్టు ఆలయ విస్తరణను నిలిపేసింది. అయితే ఆలయం మూలం ప్రస్తుతం వివాదాస్పదంగా ఉండగా ఈ విగ్రహం ఉన్న ప్రస్తుత నిర్మాణం మాత్రం పంతొమ్మిది వందల అరవైలో ప్రతిష్ఠించబడింది.